హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. నేనైతే ఇక్కడ ఈరోజు డిన్నర్కి ఏం చేస్తున్నానంటే చెన్నా మసాలా చేస్తున్నానండి. ఓకేనా? ఈ చెన్నా మసాలాలోకి చపాతీ చేసుకుంటానండి. కొంచెం వెదర్ కూల్గా ఉంది కదా, చపాతీ తినాలనిపించింది. మా అబ్బాయి అయితే 7 o'clockకి వస్తాడండి. వాడు వచ్చే లోపల వేడివేడిగా మంచిగా ఈ చెన్నా మసాలా అనేది చేద్దాం అనుకుంటున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూడండి. ఇదైతే నేను మార్నింగే నానబెట్టేసుకుని వెళ్ళాను ఫ్రెండ్స్, వచ్చి ఉడకబెట్టాను. కొంచెం టమోటా, 2 టమోటాలు, 2 ఆనియన్స్ వేసి ప్యూరీలాగా చేసి పెట్టుకున్నాను. ఇంకా 3 పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కొత్తిమీర అండ్ కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, తగు మాత్రం కారం వేసేసుకొని లాస్ట్లో గరం మసాలా వేసుకోవడమే. దీనికి చాలా లెస్ ఇంగ్రీడియంట్స్, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఓకే చూడండి, నేనైతే పాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని ఆయిల్లో కొంచెం ఆనియను, టమోటా ప్యూరీ వేసేసుకున్నానండి. ఇప్పుడు ఇంకా ఇది ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అవ్వడం అంటే నూనె పైకి తేలాలన్నమాట బాగా. ఓకేనా ఫ్రెండ్స్, దీన్నైతే మంచిగా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, అలాగే దీంట్లోకి నేను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నానండి. ఇట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా ఇదైతే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిందనేది మనకు ఎట్లా తెలుస్తుందంటే నూనె బాగా పైకి తేలాలన్నమాట. నా వీడియోస్ బ్యాచిలర్స్ కూడా చూస్తున్నారంట ఫ్రెండ్స్, వాళ్ళు ఎంత క్వాంటిటీ అని అడుగుతున్నారంట. ఏం లేదు నాన్న, ఇది చాలా ఈజీ. మనకి 2 టమోటాస్, 2 ఆనియన్స్, ఒక 3 పచ్చిమిర్చి వేసుకొని బాగా మిక్సీ పట్టేసుకొని కొంచెం ఒక 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని మంచిగా ఇట్లా ఆయిల్ పైకి వచ్చేంత వరకు దీన్ని బాగా ఫ్రై చేసుకోవడం. ఓకేనా? మనం కొన్ని బఠానీస్ తీసుకొని మార్నింగ్ ఈవినింగ్ చేసుకోవాలంటే మార్నింగే నానబెట్టేసుకోవడం, లేదు నైట్కి మార్నింగ్కి కావాలంటే నైట్ నానబెట్టుకోవాలి. ఎంత నానితే బఠానీ మనకి అంత చనా మసాలా అనేది అంత మంచిగా టేస్టీగా ఉంటుందన్నమాట. ఓకేనా? ఇదైతే బాగా స్లో ఫ్లేమ్లో మంచిగా ఇట్లా ఫ్రై అవ్వాలి. చూడండి, దీంట్లో అయితే నేను కొంచెం సాల్ట్ వేసేసుకున్నాను, కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. ఈరోజు వీడియో నేనే తీస్తున్నాను ఫ్రెండ్స్, అందుకే కొంచెం అటు ఇటు అవుతుంది, కొంచెం సర్దుకోండి. ఓకేనా? నా వీడియోస్ అయితే చూస్తున్నారండి, మీకు చాలా thank you. రొయ్య పొట్టు కారపొడి పెట్టాను కదా, చూసారండి, thank you. అట్లాగే పుదీనా కారం కూడా పెట్టాను ఫ్రెండ్స్, ఓకేనా? అది కూడా చాలా టేస్ట్గా ఉంది. వేడి వేడి రైస్లో ఆ పుదీనా కారం తింటే భలే ఉందండి. చూడండి, ఓకేనా? లాంగ్ వీడియో అయితే ఈరోజు మార్నింగ్ పోస్ట్ చేశాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు ఇంటర్నేషనల్ మెన్స్ డే అండి. ఓకేనా? అందరికీ మెన్స్ డే శుభాకాంక్షలు. ఓకేనా? నిజమే కదండి, మెన్ లేకపోతే మనం లేం కదా.
వాళ్ళే కదండి ఫ్యామిలీకి హీరో. మెన్ లేకపోతే మనం లేం. మనం ఎంత సక్సెస్ఫుల్ ఉమెన్ అయినా మెన్ వెనకే మనం ఉంటాం కదండి. వాళ్ళే మన ప్రొటెక్షన్, అంతే కదా. మనం పుట్టినప్పుడు ఆడపిల్లలం తండ్రి చేయి పట్టుకుంటాము, నెక్స్ట్ మ్యారేజ్ అయిన తర్వాత భర్త చేపట్టుకుంటాము, ఇంకా మనం ఓల్డ్ అయిపోయినప్పుడు మన కొడుకు చేయి మనం పట్టుకుంటాము. అంటే మనం డిపెండెంట్ ఎవరి మీద? మెన్ మీద. కాబట్టి వాళ్ళు చాలా స్ట్రాంగ్. మన స్ట్రెంగ్త్ ఎవరు అంటే మెన్నే కదా ఫ్రెండ్స్. ఎవరు అగ్రీ చేస్తారు ఈ స్టేట్మెంట్తో? కామెంట్ బాక్స్లో చెప్పండి. కానీ ఇంకొక స్టేట్మెంట్ అయితే ఉంది, ఓకేనా? ఏంటి ఆ స్టేట్మెంటు? ప్రతి విజయం ఒక మగవాడి విజయం వెనక ఆడదైతే ఉంటుందని, ఓకేనా? ఆ స్టేట్మెంట్ అయితే ఉంది కదా, ప్రతి మగవాడి విజయం వెనక ఒక ఆడది ఉంటుందని. ఇదైతే నిజమండి, ఓకేనా? మెన్ ఏదన్నా సాధించాలి అంటే ఫ్యామిలీలో ఖచ్చితంగా ఉమెన్ సపోర్టు అనేది ఉండాలి. At the same time women ఏదన్నా సాధించాలి అంటే ఖచ్చితంగా మెన్ సపోర్ట్ అనేది ఉండాలి, అంతే కదా ఫ్రెండ్స్. కాబట్టి ఫ్యామిలీ అంటే ఒకరినొకరిని సపోర్ట్ చేసుకుంటూ ఉంటే మనం ఏమైనా సాధించగలం కదండి, అంతే కదండి. చూడండి, ఇదైతే మంచిగా నూనె బాగా పైకి తేలిందనమాట. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే కొంచెం దీంట్లో కారం వేసేసుకోవాలండి. చూడండి, దీంట్లో నేనైతే 2 పచ్చిమిరపకాయలు కోసేసాను. నెక్స్ట్ కరేపాకు వేసానండి. కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకున్నాను అనమాట, ఓకేనా? నేనైతే చాలా తక్కువ చేసుకున్నానండి, ఇంక ఈ పూటకే కాబట్టి మేము ముగ్గురమే. మార్నింగ్ అయితే టమోటా రసం పెట్టేశాను, దొండకాయ ఫ్రై ఉంది, అన్నం ఉంది, అన్నీ ఉన్నాయండి. అందుకే నేను కొంచెం లిమిటెడ్ క్వాంటిటీగా చేసుకుంటున్నాను, లేకపోతే వేస్ట్ అయిపోద్ది కదండి. మనం ఎప్పుడూ ఫుడ్ వేస్ట్ చేయకూడదు కదా. ఫుడ్ మనకు చాలా ప్రెషియస్ కదండి. ఈ ఫుడ్ లేకుండా ఎంతమంది అల్లాడుతున్నారు కదండి. కానీ దేవుడు మనకైతే ఈ ఫుడ్ ఇచ్చాడు కాబట్టి మనం హ్యాపీగా ఫీల్ అయ్యి ఎప్పుడు కూడా ఫుడ్ అనేది మనము వేస్ట్ చేయకుండా ఉండాలన్నమాట, ఓకేనా? చూడండి, ఇట్లా అయితే ఈ నూనె అంతా పైకి బాగా వచ్చేసిందండి. ఇంకా మనం దీంట్లో ఏం చేస్తామంటే, ఓకేనా, ఆల్రెడీ మనము నానబెట్టేసుకున్న ఈ బఠానీలు దీంట్లో వేసేసుకోవడమే. మా అబ్బాయికి అయితే ఈ కర్రీ బాగా ఇష్టం, ఇలాంటివి తింటాడండి వాడు. పులుసులు గిలుసులు పులుసులు అలాంటివి ఇష్టపడ్డు, కానీ ఇట్లాంటివి కావాలి. ఇలాంటివి అయితే మారు మాట్లాడకుండా హ్యాపీగా తింటాడు. ఈరోజు దొండకాయ ఫ్రై నచ్చల, రసం నచ్చవు, కాబట్టి కొంచెం లంచ్ అయితే బాగా చేసి ఉన్నాడు అనమాట. అందుకే వాడికి కొంచెం హెల్దీ ఫుడ్ ఇద్దామని చెప్పి నేనైతే ఇది ప్లాన్ చేశాను. బ్యాలెన్స్డ్ డైటేనండి ఇది. ఎందుకంటే ఈ చనా దాల్లో మంచిగా ప్రోటీన్ ఉంటుంది. నెక్స్ట్ టమోటా, ఆనియన్స్లో కొన్ని విటమిన్స్ అయితే దొరుకుతాయి. నెక్స్ట్ చపాతీ మంచిగా కార్బ్స్ ఉంటాయి. కాబట్టి చపాతీ, చనా దాలు బ్యాలెన్స్డ్ డైటేనండి. మన బాడీకి కావాల్సిన కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఫ్యాట్స్, కొన్ని వైటమిన్స్, మినరల్స్ అయితే అందుతాయి అన్నమాట. ఓకేనా? అందుకే నేనైతే ఇది ప్లాన్ చేశానండి. చూడండి, మన కర్రీ అయితే ఎంత ఎమ్మీ లుక్తో చాలా బాగుంది కదా, కలర్ఫుల్గా. ఈ విధంగా మనము ఫ్రై చేసుకోవాలి. చూడండి, మన కర్రీ అయితే ఎంత బాగా ఉడుకుతుందో. ఇప్పుడు నేను దీంట్లో ఏం చేస్తున్నానంటే, ఆల్రెడీ ఈ చనాను మంచిగా కుక్కర్లో వాటర్ పోసి ఉడకబెట్టాను ఫ్రెండ్స్. ఆ వాటర్ అయితే నేను కొంచెము చూడండి, మంచిగా మన కర్రీ అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఓకేనా? బాగా దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. దీంట్లో నేను ఏం చేశానంటే కొంచెం ఒక పించ్, కొంచెం చిటికెడంత గరం మసాలా అయితే చల్లేసుకున్నానండి. చిటికెడంత గరం మసాలా చల్లేసుకొని మంచిగా ఈ కర్రీని అయితే ఇంకా ఆపైపోతున్నాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చిందా? నచ్చితే please share, like Jyo Mary YouTube channel friends. Bye అండి, bye bye, have a nice day. చూడండి, ఈరోజైతే మా అబ్బాయికి నేను చపాతీ చేశానండి. ఈ చపాతీలోకి చూడండి ఎంత ఎమ్మీగా ఉందో ఈ కర్రీ. ఓకేనా? చన్నా దాల్ ఇదైతే ఈ చపాతీలోకి చేశాను ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, ఇదైతే మా డిన్నర్ ప్లేటింగ్ అండి. బాగుందా? ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ అండి, have a nice day.